Srimatre నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. అందరికీ దుర్గాష్టమి శుభాకాంక్షలు. నవరాత్రులు అందరూ బాగా జరుపుకుంటున్నారా? ఒక విశేషం చెప్పాలని చెప్పి మీకు వీడియో చేస్తున్నాను. ఎప్పుడు ఈ నా తొమ్మిది రోజుల్లో అమ్మవారు ఈ తొమ్మిది రోజులు ఎప్పుడు వచ్చినా రాకపోయినా ఇవాళ దుర్గాష్టమి రోజు తప్పకుండా అందరి ఇంటికి వచ్చి వెళ్తారండి. అందరు నిమ్మకాయ దండలు మార్చారా? అయితే మీకు ఒక అమ్మ నా దగ్గరే ఉన్నారు, అమ్మ నాతోనే ఉన్నారని పదే పదే కుంకుమ పూజలో చూపించడం నాకు ఎంత సంతోషంగా ఉందంటే మీ అందరికీ చూపించాలని చెప్పి నేను వీడియో తీస్తున్నాను. కుంకుమార్చన చేసుకున్నాను నిన్న. అమ్మ చంద్రవంక రూపంలో వచ్చి కూర్చున్నారు. నేను కామాక్షి అమ్మనే, నువ్వు ఎలా గుర్తుపడతావని చెప్పి చంద్రవంకలాగా అమ్మవారు సాక్షాత్కరించడం ఏ జన్మ పుణ్యమో ఇది. కామాక్షి అమ్మ చంద్రవంకను పెట్టుకుంటారు కదా, అలాగా ఇగోండి అమ్మకు చంద్రవంక ఉన్నట్లు నేను చేసిన కుంకుమ పూజలో కూడా చంద్రవంక రావడం నిజంగా నా అదృష్టం. నిన్న నేను పూజ చేసినప్పుడు చక్కగా అలాగే కుంకుమార్చన పొడి పొడిగా జరుగుతూనే ఉంది. తర్వాత నేను లలితా సహస్రనామ Soundarya lahari అయిన తర్వాత నేను రాత్రి వచ్చి చూసేటప్పటికి అమ్మ చంద్రవంక రూపంలో నాకు దర్శనం ఇచ్చారు. ఇంక ఇవాళ అలాగే ఇవి పక్కకి కుంకుమార్చన చేసుకొని అలాగే ఉంచుకున్నాను. ఇంకా రెండు రోజుల్లో దసరా నవరాత్రులు ముగుస్తాయంటేనే చాలా దిగ బాధగా ఉంది. కానీ ఎప్పుడు మనల్ని చూసుకోవడానికే కదా తల్లి ఈ తొమ్మిది రోజులు శ్రద్ధగా చేయమని చెప్పేది. అమ్మ మనసు ఎంత అమ్మ మనసు ఎంత చక్కగా చూపిస్తుంది చూడండి. అమ్మ మనసు కాబట్టే బిడ్డ దగ్గరికి వచ్చేస్తుంది, నేను ఉన్నానని నాకు చూపిస్తుంది. ఏదో ఒక రూపంలో ప్రతి నవరాత్రికి ఆవిడ సాక్షాత్కారం నాకు చూపిస్తూనే ఉన్నారు. ఈ సంవత్సరం ఇలా చూపించారండి. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. అక్కడ ఆవిడ రూపం తెచ్చుకోకపోయినా అట్లా ఏం లేకపోయినా ఆవిడ ఇక్కడే ఉంటారనేదే నా నమ్మకము. ఇంకా వచ్చి నేను ఇక్కడ కూర్చున్నానని నాకు చెప్పడం ఇంకా నాకు ఆనందాన్ని ఇవ్వడమే. ఆవిడ నాకు ఏ సాక్షాత్కారం చూపించకపోయినా నా మనసుకు తెలుసు అమ్మ ఇక్కడే ఉంటారు, ప్రతిరోజు మనతోనే ఉంటారు అని మనం భావిస్తే తప్పకుండా ఆవిడ ఇక్కడే ఉంటారు. మరోసారి అందరికీ దుర్గాష్టమి శుభాకాంక్షలు. అందరు స్తోత్రాలతోటి అమ్మకి ఇవాళ దగ్గరవ్వండి. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.